హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రేమ్ బర్త్డే సందర్భంగా కొత్త డ్రెస్ వేసుకొని తనను తాను అద్దంలో చూసుకుంటూ హ్యాపీ బర్త్డే ప్రేమ్ అని తనకు తానే చెప్పుకుంటూ అరుచుకుంటూ చాలా సంతోషపడుతూ ఉంటాడు. తర్వాత రెడీ అవుతున్న రమాదేవి దగ్గరికి వెళ్ళి, అమ్మా ఒకసారి నన్ను చూడమ్మా అని ప్రేమ్ అనడంతో, ఓ కొత్త డ్రెస్సా అని రమాదేవి అంటుంది. అమ్మా ఈరోజు ఏంటో నీకు గుర్తుకు లేదా అమ్మా అని ప్రేమ్ అంటాడు. ఓ ఈరోజు మొట్టమొదటిసారి అరుణ్ని స్కూల్కి పంపించిన రోజు కదా అని రమాదేవి అంటుంది. ఇక దాంతో రమాదేవికి తన పుట్టినరోజు అన్న విషయం కూడా గుర్తుకు లేదు అనుకుని ప్రేమ్ చాలా బాధపడుతూ గార్డెన్లోకి వస్తాడు. అప్పుడే చామంతి ఒక పూల గుత్త పట్టుకొని వచ్చి డ్రైవర్ బాబుకి పుట్టినరోజు శుభాకాంక్షలు అని ఆ పూల గుత్తని అందిస్తూ ఉంటాడు. దాంతో ప్రేమ్ చాలా డల్లుగా thank you చామ్ అని చేతుల్లో తీసుకొని మాట్లాడుతూ ఉంటాడు. పుట్టినరోజు నాడు కూడా ఇలా డల్లుగా ఉంటే ఎలా డ్రైవర్ బాబు అని చామంతి అంటుంది. నవ్వు నవ్వు హ్యాపీగా ఎందుకు డ్రైవర్ బాబు ఇలా ఉన్నావు అని చామంతి అనడంతో చామంతి అది కాదు, ఈరోజు నాకు అందరూ విషయం చెప్పారు ఒక్క మా అమ్మ తప్పించి అని ప్రేమ్ బాధపడుతూ ఉంటాడు. ఓహ్ మీ అమ్మ నీకు విషయం చెప్పలేదని నువ్వు బాధపడుతున్నావా డ్రైవర్ బాబు రారా ముందు కార్ తీయి అని చామ్ అనడంతో ఎక్కడికి చామ్ ఎక్కడికి కార్ తీయాలి అని ప్రేమ్ అడుగుతూ ఉంటే నువ్వు ముందు తీయు డ్రైవర్ బాబు చెబుతాను అని చామంతి అంటుంది. మరి కార్ ఎక్కిన తర్వాత మీ ఇంటికి పోనివ్వు అని అంటే ప్రేమ్ ఏం చేస్తాడు?